ఆడవాళ్ళంటే దేవతలు, వారికి మించిన దైవమే లేదు అని చాలా గౌరవంగా చెప్పారు. మరి అలాంటప్పుడు మీరు మీ సినిమాలో వ్యభిచారాన్ని బ్యాన్ చేస్తున్నట్లుగా అలా కూడా చెప్పొచ్చు కదా. దేవతలకి కూడా లైసెన్స్ ఇచ్చి వాళ్ళతో కూడా వ్యభిచారం చేయిస్తారా?
అంటే పుట్టుకతో ఏ స్త్రీ కూడా వేస్ట్ కాదు కదా. ఎవరి దాకా ఎందుకు, మీరు కూడా వ్యభిచారం చేస్తారు కదా. అంటే ఒళ్ళు కొవ్వెక్కి ఏమైనా వ్యభిచారం చేస్తారు?
మరి అలానే ఒక సపరేట్గా ఒక పథకం ప్రవేశపెట్టారు తక్కీలా అని చెప్పి. అలానే డయల్ 200 అంటే 200కి డయల్ చేస్తే 2 నిమిషాల్లో మందు బాటిల్ మీ ఇంటి ముందు ఉంటుంది అని పెట్టారు. మరి దీనివల్ల చాలామంది లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు కేసీఆర్ గారు సిగరెట్, పాన్పరాగ్, గుట్కా, గంజాయి, మద్యపానం వాళ్ళుగా దమ్ము ధైర్యం ఉండి, వాళ్ళకి సమాజం పైన ప్రేమ ఉండి, దేశం బాగుండాలనే ఆలోచన ఉండి వాళ్ళు ఈ క్షణానికి కానీ ఇప్పటికిప్పుడు బ్యాన్ చేయించగలిగితే నెక్స్ట్ మినిట్లోనే వాళ్ళు వద్దన్న మా సినిమాని మేము ఆపేసుకుంటాం.
కులం మతం కాకుండా మనిషి స్థాయిని బట్టి ఈ విధంగా రిజర్వేషన్లు ఇవ్వాలని దాని గురించి కొన్ని కులాలు వర్గాల వారు మీకు సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది వ్యతిరేకత భావం చూపిస్తున్నారు. సో దానికి మీ ఆన్సర్ ఏంటి?
ఆ రిజర్వేషన్ అనేది కులాన్ని మతాన్ని బట్టి ఎలా ఇస్తారు? అసలు ఎందుకు ఇవ్వాలి? అలా ఇస్తే ఏమవుతుందో తెలుసా? ఆ కులం మాత్రమే బాగుంటుంది, ఆ మతం మాత్రమే బాగుంటుంది, కానీ దేశం బాగుంటుందా?
విభిన్న కులాలు మతాలు జాతులు అన్నీ కలిస్తేనే కదా భారతదేశం అనేది. అందుకనే మన దేశాన్ని భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశంగా పిలుస్తారు.
కులం పుట్టిన తర్వాత దేశం పుట్టిందా? మతం పుట్టిన తర్వాత దేశం పుట్టిందా? కులం మతం పుట్టిన తర్వాత దేశం పుట్టిందా? దేశం పుట్టిన తర్వాత కులం మతం పుట్టాయి ఈ దేశంలో?
బ్లాక్ లో కొందామన్నా మంచోడు దొరకట్లా. Society house full with లుచ్చాస్ and లఫంగాస్. అన్నా,
ఉండేది ఉండబోయేది ఒకటే కులం, ఒకటే మతం, అదే ఎస్సీ ఎస్టీ కులం, అదే క్రిస్టియన్ మతం.
మీరు పవన్ కళ్యాణ్ గారికి ఫ్యానా?
ఆయన సినిమాలు చూసి నేను ఆయనకి అభిమాని కాలేదు ఎప్పుడు.
చాలామంది మన ఏపీకి స్పెషల్ స్టేటస్ తేవాలని మన ఆంధ్ర తెలుగు ప్రజలు చాలామంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సో చాలా అలజడులు జరుగుతూ ఉన్నాయి. సో మరి దీని గురించి మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి?
ఏ ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతే ఏమైనా చెప్పుకున్నారా, మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీషే చదవాలి, లేకపోతే మళ్ళీ మేము వచ్చి మిమ్మల్ని కాదు కదా.
సో సుభాష్ చంద్రబోస్, గాంధీజీ లాంటి వాళ్ళు చాలా గొప్ప నేతలు. మరి మీ మూవీలో మీరు వాళ్ళని కించపరుస్తూ మరి ఆ విధంగా డైలాగ్స్ కానీ ఈ విధంగా అసలు ఏ ధైర్యంతో మీరు ఈ విధంగా చేశారు?
గాంధీ, సుభాష్ చంద్రబోస్, వివేకానంద ఎవరు వాళ్ళందరూ అసలు?
దేశమే ముఖ్యం, ఇంపార్టెంట్ అని చాలా బాగా చెప్పారు. మళ్ళీ ఆఖరికి ఇట్లా దేశాన్ని కూడా కించపరుస్తూ మరీ ఘోరంగా చాలా కఠినమైన పదాలతో భారతమాతని నగ్నంగా బట్టలు ఊడతీసి నిలబెట్టిన భారతదేశ ముద్దు బిడ్డలారా అని చాలా ఘోరంగా వర్డ్స్ని ఉపయోగించారు.
ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో అన్నదాత పండించే అన్నం తింటూ ఈ ఉప్పు ఇక్కడ ఉప్పు తింటూ భారత్ మాతాకి జై అని జై కొట్టండిరా అంటే
భయం లేదు, బెదురు లేదు, ఎవడైతే ఏంటి బే జాను మే దమ్ హై చేతిలో
ఏ అలా మా భారత్ మాతాకి జై అని నినాదాలు చేసి నీ మతం ఏమైనా పోతుందా? ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా విక్రిస్తున్నాయి దేశాన్ని, భారతదేశాన్ని చూసి.
అధర్మాన్ని పాటించే గొర్రెల్లారా, మతాన్ని మార్చే వెధవల్లారా అంటూ ఒక మతానికి సంబంధించిన వ్యక్తుల మనోభావాలని కించపరుస్తూ,
మతాలు మార్చే వెధవలారా, అధర్మాన్ని పాటించే గొర్రెలారాతో పాటు మనుషుల్ని చంపే మూర్ఖుల్లారా, అజ్ఞానంలో బ్రతికే అల్లా భక్తుల్లారా, స్వార్థంతో సహవాసం చేస్తున్న హిందూ సన్యాసుల్లారా,
అన్నా కిసికో నాయ్ చూడనా.
100 మంది శ్రీకృష్ణులు శ్రీరాములు వచ్చినా సరే, 1000 మంది అల్లాలు జీసస్లు వచ్చినా సరే, వాళ్ళకున్న ఆత్మవిశ్వాసంలో 1% కూడా వాళ్ళు సరితూగరు. దేశం కోసమే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే దేవుడి కంటే గొప్ప వాళ్ళు వాళ్ళు.
దీని గురించే మీరు మూవీ తీశారు, జనాన్ని మార్చారని. కానీ దీన్ని చూసి జనాలు రియలైజ్ అయ్యి సొసైటీ మారుతుంది అని మీరు ఎంతవరకు అనుకుంటున్నారు?
దేశం కోసం ఆలోచించండి, సమాజం కోసం బ్రతకండి
చావండ్రా దేశం కోసం, అంతకంటే గొప్ప.
అని చెప్పడమే నా సినిమా.
ఏంటి సార్ మీ దేశభక్తి ఇంత అరాచకంగా ఉంది?
ఈ క్షణం నేను ఇక్కడ కూర్చొని ఒక కులం కాదు, ఒక మతం కాదు, అవసరమైతే మనుషులకు కూడా కాదు, తల్లిదండ్రులకు కూడా కాదు, ఎవరు ఎక్కువ కాదు, దేశం ఒకటే ముఖ్యం అనే టైప్లో నేను మాట్లాడుతున్నాను అంటే సో ఒక విధంగా దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా కారణమే. ఆయన్ను ఎందుకంటే అంత ప్రభావితం చేశారు నన్ను.